ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ శీర్షిక క్రింద సామెతల గ్రంథము మరియు ప్రసంగి గ్రంథములోని కొన్ని సామెతలను తీసుకొని వాటిని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ధ్యానము కొరకు ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. కాగా నేను ఇట్లా అనుకుంటేని, బలము కంటే జ్ఞానము శ్రేష్టమే గాని బీదవారి జ్ఞానము తృణీకరింపబడును, వారి మాటలు ఎవరూ లక్ష్యము చేయరు. ఒక ప్రఖ్యాత సంగీత విద్వాంసుడు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అతడు ఎంతో అద్భుతంగా సంగీత ప్రదర్శన చేయగా ప్రజలందరూ చప్పట్లు కొడుతూ ఆర్భాటం చేశారు. అప్పుడు ఆయన హృదయంలో హఠాత్తుగా ఒక ప్రశ్న తలెత్తింది. ఈ సంగీతమును వాయించేది నేనే అని వీరికి తెలియనప్పుడు వీరు నేను వాయించే సంగీతాన్ని బట్టి ఆనందిస్తారా అని సందేహించాడు. మరుసటి రోజు అతడు ఒక భిక్షగాని వలె వేషం వేసుకొని బిజీగా ఉండిన ఒక బజారులో నిలవబడి తన వైలిన్ వాయించసాగాడు. అనేక మంది ఈయనను చూశారు గాని ఒక్కరు కూడా ఆయన సంగీతం వినటానికి నిలవబడలేదు. ఆయన వాయించే మధురమైన సంగీతము ఎవరిని ఆకర్షించలేదు. కొంతమంది అయితే నీకెందుకు ఈ వైలిన్ అని ఆ వైలిన్ను లాగేసుకోబోయారు. మరికొంతమంది అయితే ఇతనిని పరిహసించారు. నిన్నటి దినమున అన్ని హంగులతో ఏర్పాటు చేయబడిన వేదికపై తన పేరున ఈ సంగీతాన్ని వాయించగా డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని లోపలికొచ్చి చప్పట్లు కొట్టి అభినందించారు. అదే సంగీతం నేడు ఉచితంగా ప్రదర్శిస్తుంటే ఏ ఒక్కరూ కూడా వినటానికి ఇష్టపడలేదు. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెబుతున్నానంటే, మనుష్యులు పై రూపాన్ని చూస్తారు, మనుష్యులు మన స్థితిని చూస్తారు, మనకున్న పేరు ప్రఖ్యాతులను చూస్తారు. ఇశ్రాయేలీలు తమకు రాజు కావాలని అడిగినప్పుడు దేవుడు సమూయేలును యెష్షయి ఇంటికి పంపించాడు. యెష్షయి పెద్ద కుమారుడగు ఎలీయాబును సమూయేలు చూచి అతని అందమును అతని పైరూపమును బట్టి ఆకర్షించబడి, ఆహా, దేవుని ఏర్పాటు ఎంత అద్భుతమో అని చెప్పి ఆ ఎలీయాబును రాజుగా అభిషేకించబోగా దేవుడు కలుగు చేసుకుని అన్నాడు, అతని పైరూపమును చూడవద్దు, మనుష్యులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును అని సెలవిచ్చాడు. ఈ విషయం మనకి మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయం 7వ వచనంలో కనబడుతుంది. ప్రియులారా, ఈరోజు ప్రతి ఒక్కరూ పై రూపాన్ని చూసే ఆకర్షించబడుతున్నారు. చివరికి విశ్వాసులు కూడా సేవకుని యొక్క అంతస్తును లేక సంఘము యొక్క సంఖ్యను చూచి ఆ సంఘాలకు వెళ్ళి అక్కడ కూర్చొని ఆరాధించడానికి ఇష్టపడతారే గాని ఒక బీద సేవకుడు చేసే త్యాగపూరితమైన పరిచర్యను ఎవరు గుర్తించరు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో వేళ్ల మీద లెక్కించదగిన కార్పొరేట్ సేవకులు వారి సంఘాలే నిండుగా ఉన్నాయి, కలకల్లాడుతున్నాయి. కానీ మారుమూల గ్రామాల్లో, వసతులు లేని ప్రదేశాల్లో ఎంతో కష్టపడి సువార్త చేసే సేవకులను ఎవరు గుర్తించరు. కారణము, వీరికి పెద్ద పెద్ద బిల్డింగులు లేవు, వీరు కోట్లు ధరించలేరు, వీరికి వస్తు వాహనాలు లేవు, గనుక లోకము చేత తృణీకరించబడుతున్నారు. అంటే సంగతులను పై పైనే చూచే విశ్వాసులుగా నేటి విశ్వాసులున్నారు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10:7 అంటాడు, సంగతులను పై పైనే మీరు చూచుచున్నారు. ప్రియులారా, మన దేవుడు నరుని వేషము చూడడని పౌలు గలతీయులకు రాసిన పత్రిక 2:6 చెప్పాడు. దేవుడు నరుని వేషము చూడడు. మూల భాషలో ఏముందో తెలుసండి? నరుని ముఖము అంగీకరింపడు. మనకి ముఖం అందముగా ఉండాలి, ముక్కందంగా ఉండాలి, కళ్ళు బాగుండాలి, పొడవుగా ఉండాలి, ఇవన్నీ మనుషులు చూస్తారు. కానీ దేవుడైతే నరుని ముఖమును అనగా నరుని వేషమును చూడడు అని బైబిల్ తెలియచేస్తోంది. అలాగే పై రూపమును బట్టి లోకము తీర్పు తీరుస్తుంది. దేవుడైతే పై రూపమును బట్టి తీర్పు తీర్చడు. యేసు ప్రభువారు యోహాను సువార్త 7వ అధ్యాయం 24వ వచనంలో వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడి అని సెలవిచ్చాడు. దీన్ని ఇంగ్లీష్లో judge not according to the appearance but judge just judgement. నా ప్రియ స్నేహితురా, సోదరి, మనుషులు ఒకవేళ నీ పై రూపాన్ని బట్టి నిన్ను తృణీకరిస్తూ ఉండొచ్చు, కానీ దేవుడైతే నీ ముఖాన్ని చూడడు. ఆయన నీ భక్తిని చూస్తాడు, లేక నీ విశ్వాసాన్ని చూస్తాడు. గనుక విశ్వాసాన్ని, నీ దృఢ సంకల్పాన్ని కాపాడుకొని దేవుడిలో నమ్మకముగా ఉండు. దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, అలాగే నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. లోకమంతా ఈరోజు పై రూపాన్ని చూసి మనుషులను గౌరవించేదిగా ఉంది. కానీ మీరైతే నరుని వేషము చూడవని, హృదయాన్ని చూచి దీవిస్తావని, హెచ్చిస్తావని మేము తెలుసుకున్నాం. కనుక మా హృదయాన్ని కాపాడుకొని నీకిష్టముగా ఉండే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.